దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ విజయవంతమైంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ నాయకులు పాఠశాలలు, కళాశాలలో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ నీట్ నెట్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని ఆధారాలున్నా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఏను రద్దు చేసి పరీక్షలను మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
నా పేరు చక్రి, నేను ఎస్ఎఫ్ఐ కార్యదర్శి. ఈ రోజు ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు జూలై నాలుగో తేదీ నీట్ కానీ నెట్ కానీ N D A N T A National Net Testing Agency వాళ్ళు పేపర్ లీకేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగు లక్షల మంది నీట్ పరీక్ష రాయడం జరిగింది. అక్కడ కేంద్ర విద్యాశాఖ మంత్రి ఏమైనా నిద్రపోతా ఉన్నాడా ఏంది అనేది ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు వసూలు విద్యార్థుల దగ్గర నుంచి ఇరవై లక్షల పైగా వసూలు చేయడం, పేపర్ లీకేజ్ చేయడం, ఈ రోజు ఎన్డీఏ అయితే లీక్ చేసింది. అదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నాడని చెప్పేసి ఈ రోజు అడగడం జరుగుతా ఉంది. ఈ రోజు ఇరవై లక్షల మంది పైగా నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు అని చెప్పేసి ఈ రోజు జాబులు వదలడం జరిగింది. జాబులు వదిలితే పేపర్ లీకేజ్ చేసి బీహార్ రాష్ట్రంలో చూసినట్లయితే ఏడు వందల ఇరవై ఇరవై మార్కులు ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. ఎలా వచ్చాయి, ఎలా సాధ్యం మైనస్ మార్కులు ఉంటాయని అడుగుతా ఉన్నాం. ఈ రోజు చాలా మంది చదివే పిల్లకాయలు నష్టపోతా ఉన్నారు, చదవని పిల్లకాయలు పై స్థాయికి వస్తా ఉన్నారు. ఎలా అంటే ఇలా చేస్తే? అందుకని చేతకాకపోతే కేంద్ర విద్యాశాఖ మంత్రిని రాజీనామా చేయమని చెప్పండి, ఎన్టీఏ రద్దు చేయాలని చెప్పేసి మా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు. లేకపోతే నీట్ పరీక్ష కానీ నెట్ కానీ యూజీసీ పరీక్ష కానీ మళ్ళీ నిర్వహించకపోతే మళ్ళీ ధర్నాలకు దిగుతాం, రాస్తారోకలు చేస్తాం, బంద్లు చేస్తాం, ఏదైనా చేస్తామని చెప్పేసి మా స్టూడెంట్ యూనియన్ చెప్పడం జరుగుతుంది.